Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే ఏం పని, ఎంత జీతం, విఆర్ఓ వ్యవస్థ ఏర్పాటులో ప్రభుత్వం ఆగమాగం అంటూ వార్త అయితే రావడం జరిగింది. సో ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. పాత విఆర్ఓలు విఆర్ఏలకు ప్రభుత్వం పిలుపు, సర్వీసు రూల్స్ వెల్లడించని రెవెన్యూ శాఖ, సర్వీసు రెగ్యులేషన్పై సర్కారు మౌనం, సర్వేయర్లుగా నియామకంపైన అస్పష్టత, విద్యార్హతలపై వివాదం చెలరేగే అవకాశం, ముందు చూపు లేని సర్కారు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత ఆగమాగంగానే ఫిలప్ చేస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి విధి విధానాలు అంటూ ప్రత్యేకంగా రూపొందించకపోవడంతో కొంత గందరగోళానికి అయితే గురవడం జరుగుతుంది. సో సాధారణంగా ఏ ఉద్యోగి అయినా నియమించుకునే ముందు ఏం పని చేయాలో, ఎంత జీతం వస్తుందో, ప్రమోషన్ ఎలా వస్తుందో వివరంగా అయితే చెప్తుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగం అయితే పే స్కేల్ నుంచి రిటైర్మెంట్ వరకు ప్రతి అంశాన్ని పక్కాగా వివరాలు వెల్లడిస్తుంది. కానీ నూతనంగా తీసుకొచ్చే విఆర్ఓ వ్యవస్థపై మాత్రం ప్రభుత్వం కనీస నిబంధనలే పాటించడం లేదంటూ కొంత ఆందోళన అయితే వ్యక్తం అయింది. సో ఇందులో అయితే అభ్యర్థులకు చాలా సందేహాలు కూడా రావడం జరిగింది. దీంట్లో ఉన్న సందేహాలకు సంబంధించి చూసుకుంటే ఏం పని చేయాలి అంటూ ప్రధానంగా ఒక సందేహం రావడం జరిగింది. అదేవిధంగా ఇది ఏ స్థాయి ఉద్యోగం, నిర్ణీత అర్హత ఏమిటి, అదేవిధంగా సర్వీస్ కొనసాగుతుందా లేదా అంటూ కొన్ని ఆందోళనలు అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా పాత సర్వీసు సంగతి ఏంటి, డిప్యూటేషనా లేక శాశ్వత నియామకమా, సర్కారు మొండి పట్టుదల అంటూ కొన్ని పాయింట్లు అయితే వ్యక్తపరచడం జరిగింది. సో దీనికి సంబంధించి కొంత అయితే వాస్తవం అని చెప్పుకోవచ్చు. సో ఎలాంటి విధి విధానాలు అయితే నిర్ణయించకుండా దీనిపైన అయితే కొంత ముందుకు పోయే ప్రయత్నం అయితే జరుగుతుంది. నిరుద్యోగులకు అన్యాయం అంటూ కూడా మరొక వార్త చూసుకోవచ్చు. సో మనకు 2017 జూన్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి సర్వే సెటిల్మెంట్ ల్యాండ్ రికార్డ్స్ విభాగం 273 డిప్యూటీ సర్వేయర్ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడింది. దీని ప్రకారం draughtsman civil, ITI civil draughtsman, inter vocational construction technology, civil ఇంజనీరింగ్లో బీటెక్, ఎంటెక్, ఎంఈ చేసిన వారు అర్హులంటూ పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనకు సర్వేయర్కి అయితే డిగ్రీ కానీ ఇంటర్లో కానీ మ్యాథ్స్ ఉన్న వారు తీసుకోవడం జరుగుతున్నట్టు పేర్కొనడం జరిగింది. ఇది సర్వీస్ రూల్స్కు విరుద్ధం అంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనిపైన ముందు ముందు కోర్టుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో మరి సర్వేర్లకు మరి ఏ విధంగా ఏ ప్రతిపాదకం తీసుకుంటుంది అనే విషయాన్ని అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నిరుద్యోగులకు సర్వే శాపం అంటూ వార్త చూసుకో. సర్వేయర్లుగా పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు అర్హత లేకుండా నియామకానికి మొండిపట్టు, 1,00,000 మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం, ప్రభుత్వ నిర్ణయంపై సర్వేయర్ల ఆగ్రహం, అనర్హులతో భూ సమస్యలు పెరుగుతాయంటూ వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కొంత అసహనత వ్యక్తం జరుగుతుంది. సో మరి ఈ రోజు వరకు ఎంతమందిని తీసుకున్నారు అనే విషయాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. విఎల్ఓ పోస్టులకు 11,000 దరఖాస్తులు, సర్వేయర్ ఉద్యోగాలకు 2,625 అర్జీలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గ్రామస్థాయి అధికారుల విఎల్ఓ పోస్టులకు శనివారం సాయంత్రానికి 11,000 దరఖాస్తులు అందినట్టు మనకు పేర్కొనడం జరిగింది. వీటితో పాటు సర్వేయర్ పోస్టులకు అయితే 2,625 దరఖాస్తులు అందాయి. సో మనకు నిన్నటితోటే దరఖాస్తు గడువు అయితే ముగిసింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే మనకి.
వీటి భర్తీలో భాగంగా గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే ఆహ్వానించారు. శనివారం వరకు గడువు అయితే విధించడం జరిగింది. మరోవైపు 1000 మంది సర్వేయర్ల నియామకాన్ని కూడా అర్హుల నుంచి దరఖాస్తులు అయితే కోరగా పలువురు ఆసక్తి చూపారంటూ ఇవ్వడం జరిగింది. ఈ రెండు పోస్టులకైతే డిగ్రీ మరియు ఇంటర్తో పాటు ఇతర విద్యార్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసుకున్నట్టు మనకు తెలియడం జరిగింది. సోమవారం లోపు విఎల్ఓ మరియు సర్వేయర్ పోస్టులకు అర్హులను గుర్తించి ప్రభుత్వానికైతే దస్త్రం పంపాలంటూ రెవెన్యూ శాఖ నిర్ణయించినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి సోమవారం రోజు మనకు దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే మనకు వెల్లడించడం జరుగుతుంది. అదేవిధంగా సీనియారిటీపై చర్చ అంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థలను రద్దు చేసి గత ప్రభుత్వం వీఆర్ఓలను జూనియర్ అసిస్టెంట్గా, వీఆర్ఏలను జూనియర్ అసిస్టెంట్ నుంచి అటెండర్ వరకు వివిధ పోస్టులు సర్దుబాటు చేసింది. అయితే ఈ ప్రక్రియలో తమ సీనియారిటీని పట్టించుకోలేదని వారైతే అసంతృప్తిగా ఉన్నారు. అయితే వారిలో సుదీర్ఘ అనుభవం ఉన్న వారిని విఎల్ఓగా నియమించేందుకు ప్రభుత్వం అవకాశం ఇస్తుండటం కొంత ఆనందం నింపిందంటూ వారు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరోవైపు తమ సీనియారిటీని కొత్త పోస్టులకు వర్తింపజేస్తారో లేదోనన్న ఆందోళన వారిలో కొంత నెలకొందంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా గ్రామ పరిపాలన ఆఫీసర్ పోస్టులకు 15,000 వరకు అప్లికేషన్స్ వచ్చాయి. సో గూగుల్ ఫామ్స్ నింపిన వీఆర్ఓలు మరియు వీఆర్ఏలు అర్హతలను బట్టి ఎంపిక అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 10,954 రెవెన్యూ గ్రామాలకు గాను విఎల్ఓ అధికారులను అయితే నియమించబోతుంది. అదేవిధంగా మరొక 1000 మందిని సర్వేయర్లుగా నియమించబోతుంది. అంటే మనకు ఇది 11,000, అదేవిధంగా ఈ 1000 మొత్తం 12,000 మందికి నియామకాలకు సంబంధించి అయితే ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో నుంచి అర్హతలను బట్టి ఎంతమందిని ఎంపిక చేస్తారో వేచి చూడాలంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వీఆర్ఏలో చాలామంది 10వ తరగతి మాత్రమే చదివిన వారు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. వారిని రెవెన్యూ శాఖలోకి తీసుకోవడం కష్టమేనంటూ కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి వీళ్ళ నుంచి అర్హులను ఎంపిక చేసి మిగిలిన పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేయనుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు దరఖాస్తులు కూడా 12,000 13,000 వరకే రావడం జరిగింది. ఇందులో చాలామందికి విద్యార్హతలు లేవు. సో మరి దీనికి సంబంధించి అయితే కొంత వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో మరి నోటిఫికేషన్ అయితే సిద్ధంగానే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సర్వీసు భద్రం అంటూ మరొక పాయింట్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి అయితే మనకు విద్యార్హతలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారంటూ కూడా ఇవ్వడం జరిగింది. గణితం సబ్జెక్టుకు ప్రాధాన్యం ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారా అనే అంశంలో కూడా మ్యాథమెటిక్స్ సబ్జెక్టుతో గ్రాడ్యుయేటా అని, అదేవిధంగా ఇంటర్ పూర్తి చేశారా అనే అంశంలో గణితం సబ్జెక్టు ఉందా అంటూ ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. ఇక సర్వేయర్ పోస్టుకు సుముఖత వ్యక్తం చేసేవారిని గ్రాడ్యుయేషన్ లేదా ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉందా అంటూ అడగడం జరిగింది. సో ఈ అంశాలను బట్టి రెండింటిపై క్లారిటీ వచ్చిందంటూ మనకైతే ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. మొదటిది సర్వీసు భద్రంగా ఉంచనున్నారు, సీనియారిటీ ఎక్కడికి పోదన్న గ్యారంటీ కూడా ఉంది. అదేవిధంగా విద్యార్హతల ప్రతిపాదికపైనే నియామకాలు ఉండనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొంత అయితే అస్పష్టతగానే ఉందని చెప్పుకోవచ్చు. సో మరి విద్యార్హతల ప్రకారం కానీ, సర్వీసు ప్రకారం కానీ, సీనియారిటీ ప్రకారం కానీ సో బిల్డింగ్ ఉన్న వారి నుంచి కానీ, సో మనకు అదేవిధంగా సర్వేలకు సంబంధించి క్వాలిఫికేషన్స్ కానీ, ఈ విధంగా చాలా సందేహాలు అనుమానాలకైతే తావిస్తుంది. సో ఏదైనప్పటికీ ఉన్న పోస్టులకు వచ్చిన దరఖాస్తులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి కాబట్టి కొంత వేకెన్సీ అయితే ఏర్పడే అవకాశం ఉంది. సో మన 99% అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. కాకపోతే కొంత టైం పట్టే అవకాశం ఉంది. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, విఆర్ఓ వ్యవస్థ వస్తుంది అంటేనే నోటిఫికేషన్లకు అవకాశం ఉంటుంది. సో ఈ రోజు కాకపోయినా ఇంకా 4 రోజులకైనా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ ఉద్యోగం చేయాలి కావాలనుకున్న వారికైతే దీనికి సంబంధించి అయితే ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా VROకి సంబంధించి ప్రతి అప్డేట్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. ఒకసారి మీరైతే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆదర్శ పాఠశాలలో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఆదర్శ పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. అదేవిధంగా 7వ తరగతి నుంచి 10వ తరగతిలో ఖాళీగా ఉన్న సీట్లను కూడా భర్తీ చేసేందుకు దరఖాస్తు స్వీకరిస్తున్నారు. అర్హత మరియు ఆసక్తి ఉన్న విద్యార్థులు అయితే ఫిబ్రవరి 28లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. ఏప్రిల్ 13న పరీక్ష ఉంటుంది. అదేవిధంగా 6వ తరగతికి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పరీక్ష అయితే ఉంటుంది. మరింత సమాచారం కోసం అయితే telanganams.cgg.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దోస్తు తరహాలో జోస్తు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఆన్లైన్లో ఇంటర్ అడ్మిషన్లు, జూన్ నుంచే ఆన్లైన్ ప్రవేశాలు, 10 మార్కుల ఆధారంగా సీట్లు ఫీజుల ఖరారు. ఇదైతే ఒక గొప్ప మార్పుకు నాంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ అనేది చాలా వరకు కార్పొరేట్ వ్యవస్థలో బందీగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది కనుక ఆన్లైన్ వ్యవస్థ తీసుకొస్తే ఎవరికి ఏ కాలేజ్ వస్తుందో ఎవరు చెప్పలేరు కాబట్టి సో మరి నవంబర్ డిసెంబర్ నుంచే ముందస్తుగా అడ్మిషన్లు తీసుకొని కొన్ని వేల లక్షల ఫీజులు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం కనుక ప్రత్యేక చొరవ తీసుకొని ఇది అమలు చేస్తే మనకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ ఫీజులు అయితే తగ్గే అవకాశం ఉంది. సో ఇది మరి ఎంతవరకు అమల్లోకి వస్తుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. మనకైతే 10వ తరగతి గ్రేడింగ్ పాయింట్ కారణంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఆన్లైన్ వ్యవస్థ అయితే తీసుకురాలేదు. సో మార్కులు వెల్లడించడంతో మార్కుల ప్రతిపాదికన ఆన్లైన్ ద్వారా అడ్మిషన్కి అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ముందుగా ఇంటర్ బోర్డు ప్రవేశాల నోటిఫికేషన్ జారీ చేస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తారు. ప్రైవేటు, సర్కారు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళు, గురుకులాల జాబితాను కూడా ప్రదర్శించి విద్యార్థుల నుంచి వెబ్ ఆప్షన్ స్వీకరిస్తారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెరిట్ ప్రకారం వెబ్ ఆప్షన్ల ఆధారంగా సీట్లు కేటాయిస్తారంటూ విద్యార్థులు కాలేజీలో రిపోర్టు చేయాల్సి ఉంటుందంటూ మనకు దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే కొంత ఇవ్వడం జరిగింది. జోస్తు కనుక అమల్లోకి వస్తే పేద మధ్యతరగతి కుటుంబాలకైతే కొంత ఉపశమనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇంజనీరింగ్కు కొత్త సిలబస్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్కి సంబంధించి ప్రతి 3 సంవత్సరాలకు కొంత సిలబస్ని అయితే మార్చే అవకాశం ఉంటుంది. సో R25 పేరుతో రూపకల్పన, జేఎన్టీయూ కసరత్తు వేగవంతం, ఏఐసిటిఈ మరియు ఐఐటి మద్రాస్ సహకారం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. జనవరి 7, 8 తేదీలో మేధోమథనం అంటూ ఇవ్వడం జరిగింది. సో కొత్త సిలబస్ రూపకల్పనకు జేఎన్టీయూ అయితే కసరత్తు ముమ్మరం చేసింది. వర్సిటీ పరిధిలోని అన్ని కోర్సుల కరికులాన్ని మార్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. R25 పేరుతో కొత్త సిలబస్ను అందుబాటులోకి తీసుకురానుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రీసెర్చ్ కల్చర్పై పెద్దగా ఫోకస్ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్, ఫార్మా పరిశ్రమ వారిని సైతం భాగస్వామ్యం చేస్తున్నామంటూ పేర్కొనడం జరుగుతుంది. రీసెర్చ్ కల్చర్ను మరింతగా ప్రోత్సహించాల్సి ఉంది. ఈ దశలోనే సిలబస్ ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇంటర్న్షిప్లు, కోర్సు పూర్తి కాగానే ఉద్యోగం కల్పించే అత్యుత్తమ సిలబస్ను అందుబాటులోకి తీసుకురావాలంటూ జేఎన్టీయూహెచ్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఆ దిశగా సిలబస్ రూపకల్పన చేస్తున్నామంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలో అధ్యాపకుల ఫోటోల ప్రదర్శన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా కొంత విద్యా వ్యవస్థలో మార్పు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాలేజీలో ఫ్యాకల్టీ లేకున్నా ఫ్యాకల్టీ ఉన్నట్టుగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక కాలేజీలో ఫ్యాకల్టీ ఇంకో కాలేజీలో బోధించడం జరుగుతుంది. కాలేజీలో ఫ్యాకల్టీ ఉన్నా కూడా వేరే ఫ్యాకల్టీ తోటి బోధించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఫోటో ప్రదర్శన అనేది కొంత మార్పుకు నాంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంజనీరింగ్ విద్యార్థులు అన్నప్పుడే కొంత అవగాహన ఉంటుంది. సో ఫోటోలో ఉన్న వ్యక్తి కనపడకపోతే ఇతను ఎవరు ఏం కథ అని చెప్పి ఆరాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. నకిలీ అధ్యాపకుల ఏరివేతకు కొత్త విధానాన్ని పరిశీలిస్తున్న ఉన్నత విద్యామండలి. సో ఇది కనుక ఖచ్చితంగా అమలు చేయవలసిందే. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూకట్పల్లి క్లాసులను వనపర్తిలో వినొచ్చు అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. జేఎన్టీయూలో లైవ్ స్ట్రీమింగ్ తరగతులు, ఫ్యాకల్టీ కొరతను అధిగమించేలా చర్యలంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రధాన కారణం కొత్తగా మంజూరైన ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి సిరిసిల్ల, మహబూబాద్, పాలేరులో విద్యార్థులకు ఆ పాఠాలు అందించే అవకాశం కల్పించడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఫ్యాకల్టీ కొరత కారణంగా లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఈ కాలేజీల విద్యార్థులకు జేఎన్టీ క్యాంపస్ ఫ్యాకల్టీ చేత ఈ కాలేజీలో చేరిన విద్యార్థులకు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇదైతే కొంత మంచి ఆలోచన విధానం చెప్పుకోవచ్చు. అదేవిధంగా టెట్ పెండింగ్ హాల్ టికెట్ విడుదల అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సాంకేతిక కారణాల వల్ల పెండింగ్లో ఉన్న హాల్ టికెట్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. జనవరి 11, 20 తేదీలో జరిగే హాల్ టికెట్లు విడుదలయ్యాయి. తాజాగా విడుదలైన హాల్ టికెట్లో కూడా అభ్యర్థులకు చాలా దూరంగా పరీక్షా కేంద్రాలు కేటాయించినట్టు పలువురు అభ్యర్థులు అయితే వాపోతున్నారు. సో మరి టెట్కు సంబంధించి కొంత గందరగోళం అయితే వ్యక్తమవుతుంది. మొదటి నుంచి కూడా ఇదే ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. కొంత ఆలస్యం అవడం, సో తప్పుడు తడకగా కొంత ముందుకైతే వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ వేర్ హౌసింగ్లో 179 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు accountant, superintendent, junior technical assistant post అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 14 ఉంది. అదేవిధంగా నాగపూర్లోని Jawaharlal Nehru aluminium research development and design సెంటర్లో కూడా 5 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 17 వరకు ఉంది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్లో 12 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 17 వరకు ఉంది. ఒక పోస్టు ఉంది, 100 పోస్టులు ఉంది కాకుండా ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో ఎవరు నాకెందుకు వస్తుంది అనుకుంటూ నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. సో మీరు చేయడం వల్ల మీకు వచ్చే అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రిలయన్స్ స్కాలర్షిప్లో రెండో స్థానంలో తెలంగాణ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించే లక్ష్యంతో రిలయన్స్ గ్రూప్ ప్రతి ఏటా అందించే స్కాలర్షిప్లకైతే రాష్ట్ర విద్యార్థులు ఎంపికయ్యారు. Reliance foundation under graduate scholarship కోసం దేశవ్యాప్తంగా నిర్వహించిన పరీక్షల్లో 1,00,000 మంది పోటీ పడగా అందులో నుంచి 5,000 మంది విద్యార్థులను ఎంపిక చేశారు. దీనికి సంబంధించి 2024-25 బ్యాచ్కి చెందిన ఫలితాలు అయితే వెల్లడించడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి 850 మంది, తెలంగాణ నుంచి 411 మంది విద్యార్థులు ఎంపికయ్యారు. సో మొదటి రెండు స్థానాల్లో తెలుగు రాష్ట్రాలు ఉండనేది కొంత గర్వకారణం అని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల నుంచే 25.22% మంది ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎంపికైన విద్యార్థులకు ట్యూషన్, హాస్టల్, ఇతర విద్యా ఖర్చుల కింద గరిష్టంగా 2 లక్షల వరకు ఆర్థిక సాయం అందజేయనున్నారు. సో ఇదైతే చిన్న అమౌంట్ ఏం కాదు, 2 లక్షల వరకు అంటే మంచి అమౌంట్. సో ఇలాంటి చాలా ఫౌండేషన్స్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్స్ పెడుతుంటాయి. వాటికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి ఎగ్జామ్స్ రాసి స్కాలర్షిప్ని పొందే అవకాశం అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే 2025-26 విద్యా సంవత్సరానికి సైనిక్ స్కూల్లో ప్రవేశాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో 6వ తరగతి మరియు 9వ తరగతికి సంబంధించి అడ్మిషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దేశంలో ఉన్న 33 సైనిక్ స్కూళ్ళు, అదేవిధంగా 39 న్యూ సైనిక్ స్కూళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయి. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వారు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.